హలో హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చింతపండు రసం తయారు చేస్తున్నాను. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా? చింతపండును నానబెట్టుకోవాలి ఫస్ట్. నేను చింతపండు రసంలో ఉల్లిగడ్డ, టమాటా, మిరపకాయలు, కరివేపాకు కూడా వేస్తున్నాను. అవి మీకు చూపెడుతున్నాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం నానబెట్టుకున్న చింతపండుని బాగా ఇలా మనం నుగ్గు నుగ్గుగా బాగా మంచిగా పిసుక్కోవాలి. ఎందుకంటే అవి మంచి బాగా పిసుకున్న తర్వాత ఏంటంటే ఆ గుజ్జు అనేది తీసేయాలి. కొంతమంది ఏంటంటే గుజ్జు ఉండి అలానే చింతపండు రసాన్ని పెడుతుంటారు, అలా బాగుండదండి. మనం తినేటప్పుడు ఆ గుజ్జు అంతా మనకు నోటి కానీ కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. అందుకని కొంచెం నీట్గా అంతా తీసేయాలి. ఆ గుజ్జు అంతా మంచిగా నీట్గా తీసేయాలి. తీసేసిన తర్వాత మనం పక్కన వేరే బౌల్లో వేసుకోవాలి. ఆ బౌల్ ఏంటంటే చాలా ఎక్కువ పులుపు ఉంటుంది కదా, అలా దాంట్లో మీకు తగినంత వాటర్ పోసుకోండి. మీకు ఎంత సరిపడు, మీరు ఎంత తింటారు ఏంటి దాన్ని బట్టి మీరు వాటర్ పోసుకోవాలి. దాంట్లో నేను సైడ్కి చిన్న సైజ్ టమాటా, ఉల్లిగడ్డ, మిరపకాయలు అలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. మీరు అలా పక్కన పెట్టిన చింతపండు రసం ఉంది కదా, దాంట్లో మీరు కట్ చేసిన మిరపకాయలు, చిన్న సైజ్ టమాటా, చిన్న సైజ్ ఉల్లిగడ్డ కట్ చేశారు కదా, ఆ మూడింటిని ఆ చింతపండు రసంలో వేసేయాలి. వేసిన తర్వాత ఏంటంటే అవి మనం బాగా ఇట్లా పిసుక్కోవాలి. ఎందుకు అంటే ఆ చింతపండు మనం ఉడకబెట్టినప్పుడు బాగా స్మెల్ మంచిగా వస్తుంది అన్నమాట. అలా మళ్ళీ టేస్ట్ ఉంటుంది. టమాటాలు కొంత మీరు అవంతా పిసుకున్న తర్వాత అవన్నీ తీసేయచ్చండి. టమాటాలు, ఉల్లిగడ్డలు తీసేయచ్చు, కానీ నేను తీయకుండా అలానే ఉంచుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలా చేసిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, మీకు తగినంత సాల్ట్, ఉప్పు ఉప్పు వేసుకోవాలి. మీరు ఎంత తింటారో అంత దాన్ని చూసి సాల్ట్ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కొంచెం కారం అండి, కారం వేసుకోరు చాలామంది, నేనైతే కొంచెం వేసుకున్నాను. వేసిన తర్వాత అలా కలుపుకొని స్టవ్ ఆన్ చేసేసి మనము పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఓ ఐదారు మిరియాలు ఉంటాయి కదా, మిరియాలని బాగా దంచుకొని పొడిగా చేసుకొని మనం ఆ కలుపు పెట్టుకున్న చింతపండు రసంలో వేసేసుకొని అలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఓ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకోండి. ఎందుకంటే మనం పోపు పెట్టిన తర్వాత ఉడికించుకోము, అందుకని ఇప్పుడే ఓ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం బాగా ఉడికించుకుంటే ఆ టమాటాలు, మిరపకాయలు, ఉల్లిగడ్డ, మిరియాల పొడి అంతా వేసాం కదా, దాన్ని పట్టేటట్టు ఉడికించుకోవాలి. దాని తర్వాత ఒక వేరే దాంట్లో పోపుకి పోపుకి రెడీ చేసుకుని నూనె పోసిన తర్వాత కొంచెం ధనియాలు, కరివేపాకు, ఎండుమిర్చి అండ్ కచ్చపక్క దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత చింతపండు రసాన్ని ఓ టూ టు త్రీ స్పూన్స్ తీసుకొని దాంట్లో పోసేయాలి. పోసేసిన తర్వాత ఏంటంటే నేను వేరే దాంట్లో పోపు పెట్టుకున్నాను. అట్లా పోసిన తర్వాత అదే పోపు తీసుకొని మన గిన్నెలో పోసేయాలి. చింతపండు రసం రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి తిని నాకు కామెంట్ చేయండి. Thank you.